మాజీ మంత్రి కారుమూరి నిన్న వాళ్ళ పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాడు. పెట్టుకుని ఆయన కనీసం ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కానీ, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను కానీ సమీక్షించుకోకుండా కేవలం మమ్మల్ని తిట్టడం కోసమో విమర్శించడం కోసమో ఆ సమావేశాన్ని ఉపయోగించుకుని మా మీద పడి ఏడుస్తూ మమ్మల్ని ఏదో మా క్యారెక్టర్ని అసాసినేషన్ చేయాలనే విధంగా ఆయన చేస్తున్నటువంటి విన్యాసాలన్నీ కూడా ప్రజలు అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒళ్ళంతా మర్చిపోయి ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా తన నోటి దురదని ఏదైతే ఉందో దాన్ని కనీసం కంట్రోల్ కూడా చేసుకోలేకుండా మమ్మల్ని ఎడిటింగ్ మాస్టర్ అంటున్నాడు. ఎడిటింగ్ మాస్టర్ ఆరిమిల్లి రాధాకృష్ణ చేశాడు అంటాడు. అంటే నువ్వు రైతుల్ని ఎర్రిపప్పని తిట్టింది మేము ఎడిటింగ్ చేశామా? నువ్వు అర్జున్ పాలెంలో రైతులను తిట్టింది మేము ఎడిటింగ్ చేశామా? లేకపోతే నువ్వు మొన్న నీ కార్యకర్తల సమావేశంలో నరుకుతాను, ఇళ్లలోంచి లాగి కొడతానని చెప్పేసి మాట్లాడింది మేము ఎడిటింగ్ చేశామా? ముందు నువ్వు నీ నోటికి ఎడిటింగ్ చేసుకోవడం నేర్చుకో, తర్వాత మా ఎడిటింగ్ల గురించి మాట్లాడు. ఆ రోజు నువ్వు నన్ను ఏమన్నావు? జ్ఞానం బుర్ర ఉందని, వాడు చీఫ్ ఫెలో అని ఈ విధంగా నువ్వు మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయారా ప్రజలు? అవన్నీ ఎడిటింగ్లు చేసాం మేము. ఈరోజు నువ్వు ఏదో రూ అన్నారు, కా అన్నారు, అవి తీసి తీసి పెట్టారంటున్నావు. ముందు అసలు నువ్వు మాట్లాడేది ఏంటి, ఏ విధంగా మాట్లాడుతున్నావు, నీ భాష, నీ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా ఒకసారి సరిదిద్దుకుంటే ఎవడో ఎడిటింగ్లు చేయడు, నీకు నువ్వే ఎడిటింగ్ చేసుకుంటున్నావు. ప్రభుత్వంలో నువ్వు నీ పక్కన కూర్చుని ఈ రోజు నీ నాయకులు ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని, తణుకు పట్టణాన్ని భ్రష్టు పట్టించారో గుర్తు చేసుకో. ఆ రోజు తణుకు లాడ్జిల్లో నువ్వు నీ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను కొన్ని పేర్లు చెప్పకూడదు, వాళ్ళకి ఇబ్బంది వస్తుంది వ్యాపారస్తులు. ఏ విధంగా నువ్వు వ్యభిచారాలు చేయించావో ఆ రోజు ప్రజలందరూ కూడా చెప్పారు. నువ్వు ఈ రోజు నీ అలవాట్లన్నీ తెచ్చి మాకు పోద్దాం అనుకుంటే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నమ్మే పరిస్థితిలో లేరు. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానంటే ఇక్కడ ఎవడో కూర్చోడు. నెక్స్ట్ 4 years challenge చేస్తున్నాను నిన్ను. నువ్వు ఎగిరినంతసేపు నిన్ను ఎలా కంట్రోల్ చేయాలో నేను అలాగే చేస్తా. నేను రాజకీయం చేస్తా, రాజకీయమే చేస్తాను. మా కార్యకర్తలందరూ నువ్వు చేసేటటువంటి తప్పుడు పనుల్ని ఎప్పటికప్పుడు ఎదుర్కొంటావు. నువ్వు సంస్కృతుల గురించి మాట్లాడతావు, అలవాట్ల గురించి మాట్లాడతావు. ఎవరు నేర్పాడు నీకు? నువ్వు మాకు నేర్పావు. అధికారం ఎలా చేయాలని నువ్వు నాకు నేర్పావు. కారుమూరి గుర్తుపెట్టుకో. నువ్వు నోరుంది కదా అని అరుస్తుంటే నువ్వు చెవులు చిల్లులు పడిపోయినాయి అంటున్నారు మీడియా వాళ్ళు. అది కొంతమంది వ్యక్తులు వచ్చి ఏదో అధికారం ఉంది కదా అని రాజకీయం చేస్తాను అనుకున్నా ఆ రోజు. మేము చేయలేమా రాజకీయం? మేము చేస్తాం. నీకు ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. అత్తిలి మండలంలో ఎంపీపీ ఎన్నికలు వచ్చినా ఎప్పుడు వచ్చినా కూటమిదే అక్కడ జెండా ఎగురుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. లేహం ప్రోడక్ట్స్లో డబ్బులు తీసేసుకున్నారు, చేసేస్తున్నారు. నిన్నంటావు వర్మ గారు 100 కోట్లు తీసేసుకున్నాడు. సిగ్గుందా నీకు కారుమూరి? సిగ్గుందా నీకు? ఆ వాల్యూ ఎంత ఉంటుంది? 100 కోట్లు ఎవడిచ్చేస్తాడు, ఎవడు చేసేస్తాడు, దేనికి చేస్తారు? ఆ పర్మిషన్లు అన్నీ ఇప్పించి నువ్వు ఆ రోజు నువ్వు చేసినటువంటి దరిద్రం వల్ల ఈ రోజు ఇక్కడ ఉంది. మొన్న స్టే తెచ్చానని చెప్పి ఎవరో స్టే తెస్తే 4 రోజులు నువ్వు అవుట్లు కాల్చి అడవాడు చేసి సీట్లు పెట్టి ఏదో సాధించేశానని చెప్పు. మరి ఎందుకు చేయవు? ఇప్పుడు నోటికి ఇష్టం వచ్చినట్లు లేని పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ విధంగా మాట్లాడి లేనిపోని ఏదైనా ఉంటే నువ్వు దమ్ముంటే రుజువులతో రా, మేము సిద్ధం. నువ్వు చేసినటువంటి పనులు లేకపోతే ఎవడో చెప్పినటువంటి పనులన్నీ తీసుకొచ్చి నువ్వు మాకు పుయ్యాలని చూస్తే నీకు చెప్తున్నాను, కబడ్దార్ కారుమూరి, నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాను. నువ్వేమనుకుంటున్నావు? బుద్ధి లేని మనిషిలాగా తయారయ్యావు. ఈ నియోజకవర్గానికి దరిద్రంగా తయారయ్యావు. భ్రష్టు పట్టించడానికి నువ్వు తయారయ్యావు. ఇక్కడ ఊర పంది నయం నీకన్నా. సిగ్గు లేకుండా ఏలూరులో మాట్లాడి మళ్ళీ ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడి నువ్వు ఎవరిని రెచ్చగొడదామని చూస్తున్నావు? బురదలో దొల్లు. ఇదే విధంగా నీ ప్రవర్తన ఉంటే చెప్తున్నాను, నువ్వు దానికి తగిన మూల్యం చెల్లించుకుంటావు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో, నీ బుర్రను అదుపులో పెట్టుకో, అన్ని కంట్రోల్ చేసుకుని నువ్వు రాజకీయం చేయి.